Hi guys, welcome back to my channel. And ఈరోజు మనం చేయబోతున్న బ్లాగ్ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. గుత్తి వంకాయ కర్రీ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా, ఎక్కువ ఆయిల్ లేకుండా ఎలా చేయాలో చూసేద్దాం. వంకాయ కూరకు కావాల్సిన పదార్థాలు: హాఫ్ కిలో వంకాయలు, 4 టమోటాలు, ఒక ఆనియన్, తగినన్ని ఎండుమిరపకాయలు, సరిపడా ఉప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, హాఫ్ కప్ కొబ్బరి, కొంచెం జీలకర్ర, ధనియాలు, 1 కప్ నువ్వులు, 1 కప్ పప్పులు, హాఫ్ కప్ వేరుశనగ పప్పు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందాం. అందులో హాఫ్ కప్ వేరుశనగ పప్పు వేసుకోవాలి. వేసి దోరగా మాడిపోకుండా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో 1 కప్ నువ్వులు వేసి చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆ నువ్వులను ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకొని తగినన్ని ఒట్టిమిరపకాయలు వేసుకొని లైట్ ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొన్ని ధనియాలు, జీలకర్ర వేసి మాడిపోకుండా వేయించి పక్కన పెట్టాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేయించుకున్న ఒట్టిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తగినంత ఉప్పు, నువ్వులు, వేరుశనగ పప్పు, పప్పులు, కొబ్బరి వేసి వాటిని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి అందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన ఆ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసిన 4 టొమాటోస్ని మిక్సీ జార్లో వేసి టొమాటో పేస్ట్లా చేసి పక్కన పెట్టాలి. వంకాయని ఈ విధంగా మధ్యలో కట్ చేసి ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఈ వంకాయ లోపల స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలను స్టఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. చిటపటలాడిన తర్వాత మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్న టొమాటో పేస్ట్ని తగినన్ని నీళ్లు కలిపి ఇందులో పోయాలి, ఎందుకంటే గ్రేవీ కోసం. కొద్దిగా పసుపు. ఇందాక మనం స్టఫ్ చేసిన వంకాయలన్నీ ఈ పాత్రలో వేసుకోవాలి.
వంకాయలు 20 మినిట్స్ టు 30 మినిట్స్లో ఉడికిపోతాయి. బట్ కానీ ఈ వంకాయలు కొంచెం పెద్దవి కాబట్టి ఉడకడానికి 40 మినిట్స్ టైం అయితే పట్టింది. అప్పుడప్పుడు జాగ్రత్తగా వంకాయలను కలియబెడుతూ ఉండాలి. వంకాయ కూర అయితే ఉడికింది. కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవచ్చు. స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకొని బౌల్లో సర్వ్ చేసుకోవడమే. వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనం రైస్, chapathi, రోటీలో కూడా తినొచ్చు. నాకైతే మా అమ్మమ్మ చేసే ఈ brinjal curry the most favourite. మీకు కూడా చాలా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Don't forget to subscribe this channel. Stay tuned for more videos. Like, share and subscribe.